నమస్తే అండి, నేను మీకు గడ్డి గులాబీ పువ్వులు చూపిస్తూ వాటి గురించి చెబుతాను. వీటిని చాలా రకాల పేర్లతో పిలుస్తారు. నేల గులాబీ, చిట్టి గులాబీ, సన్ రైజ్ గులాబీ, టేబుల్ రోజ్, నాచు మొక్కలు అని కూడా పిలుస్తూ ఉంటారు. గడ్డి గులాబీలు అందముగా కనిపించటమే కాదు, అవి వాడిన వాళ్ళ అందాన్ని పెంచే గుణము కలిగి ఉన్న ఔషధ మొక్క ఇది. ఇది గడ్డి జాతికి చెందిన మొక్క. ఒక చిన్న కొమ్మ విరిచి పాతినా బతికేస్తుంది. ఈజీగా త్వరగా పెరిగే మొక్క. దీనిని ఇంటి ముందు లాన్లో వేసుకుంటే నేలంతా ప్రాకి చక్కటి పువ్వులు పూసి ఇంటికే అందాన్ని తెస్తుంది. దీనిని పెంచటానికి ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం ఏమీ ఉండదు. దీనిలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. చర్మ సౌందర్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు ఉంటే దీని ఆకులు, పువ్వులు పేస్ట్లా చేసి కొంచెం తేనె కలిపి ముఖంపై రాస్తే ఆ సమస్య తగ్గుముఖం పడుతుంది. ఇది కేశాలకు కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలే సమస్య ఉన్నా, జుట్టు చిట్లిపోతున్నా, ఊడిపోతున్నా, జుట్టు పొడిబారిపోతున్నా ఈ ఆకులు పువ్వులను దంచి రసం తీసి దానిలో కొబ్బరి నూనె కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ కలిపి తలకు పట్టించి తల స్నానం చేస్తూ ఉంటే జుట్టు హెల్దీగా తయారవుతుంది. అలాగే జుట్టు తెల్లబడటం కూడా తగ్గుముఖం పడుతుంది. అలాగే గాయాల నుండి రక్తం ఆగకుండా కారుతూ ఉంటే గడ్డి గులాబీ మొక్కను పేస్ట్లా చేసి గాయాలపై ఉంచాలి. అలా చేయటం వలన గాయాల నుండి రక్తం కారటం ఆగటంతో పాటు గాయాలు కూడా త్వరగా మానిపోతాయి. ఈ గడ్డి గులాబీలు సౌందర్యానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే వీటిని ఉపయోగించేటప్పుడు వీటి ఆకుల రసము కళ్ళల్లో పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కళ్లకు తగలకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి ఉపయోగించాలి. ఆయుర్వేద వైద్య విధానంలో దీనిని ఉపయోగిస్తారు. ఈ మొక్కలు మన టెర్రస్ గార్డెన్లో కనుక ఉంటే బటర్ఫ్లైస్ బాగా ఆకర్షిస్తాయి. సీతాకోక చిలుకలు గార్డెన్లోకి ఎక్కువ వస్తే పువ్వులు, పండ్లు బాగా వస్తాయి. ఈ టేబుల్ రోజెస్ సూర్యుడు ఉదయించిన తరువాత వికసించి మళ్ళీ సూర్యాస్తమయానికి ముడుచుకుపోతాయి. అందుచేతనే వీటిని సన్ రైజ్ గులాబీలు అని కూడా పిలుస్తారు. మన సౌందర్యానికి ఉపయోగపడే ఈ చిన్న మొక్కలను మన గార్డెన్లో నేల మీద కానీ కుండీలలో కానీ ఈజీగా పెంచవచ్చు. వీటిలో చాలా రకాల రంగులు ఉంటాయి. తెలుపు, ఎరుపు, పసుపు, లేత గులాబీ, ముదురు గులాబీ, ముద్ద, రేఖ, డబల్ కలర్ ఇలా చాలా వెరైటీస్లో దొరుకుతాయి. ఇవి అతి త్వరగా పెరిగే మొక్కలు. వీటికి వాటరింగ్ పెద్ద అవసరము ఉండదు. తక్కువ వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు.